అందరికీ నమస్తే, నేను మీ నాగమణి. ఈరోజు మీకు ఇక్కడ ఒక raitu వక్క చెట్లు నాటినాడు, తర్వాత మధ్యలో అగిస కూడా పెట్టినాడు. సో ఎందుకని ఆయన ద్వారా మీకు అడిగి తెలియజేస్తాను. ఎందుకంటే చాలా మంది వక్క చెట్లు సింగిల్ గా పెడతా అంటారు, ఈ ఏరియాకి, ఈ లొకేషన్ కి, తర్వాత ఈ క్లైమేట్ కి రావు, చనిపోతాయి అంటారు. కానీ ఈయన ధైర్యంగా చాలా చెట్లు పెట్టినాడు. సో ఆయన ఎందుకు ఇట్లా నాటినాడు, ఏం కారణము అనేది మీకు ఆయన ద్వారా తెలియజేపిస్తాను. నమస్తే తమ్ముడు, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు రమేష్ రెడ్డి.
రమేష్ రెడ్డి. సో ఇప్పుడు వక్క చెట్లు అగిసే కలిపి పెట్టినారు కదా, ఇప్పుడు ఎన్ని వక్క చెట్లు పెట్టినారు మీరు దీంట్లో?
అవును, మేము వక్క చెట్లు 1300 చెట్లు పెట్టాము.
1300.
అవును, ఇది 2 ఎకరాలు,
అంటే ఎన్ని ఎకరాలు ఇది? 2 ఎకరాలకి 1300 అంటే ఎకరాకి వచ్చి 650.
650.
సో మీరు ఎందుకు వక్క పెట్టినారు, అగిసే పెట్టినారు? అంటే ఒక్కొక్క చెట్టుకి మధ్యలో కూడా 3 అగిసె చెట్ల లెక్క ప్రకారం పెట్టినారు.
అవును,
సో ఏమి కారణం, రీజన్ ఎందుకు ఇట్లా?
రీజన్ ఏమంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది మనకి సమ్మర్ వస్తుంది, ఎండాకాలము. ఎండాకాలంలో హీట్ ఎక్కువ ఉంటుంది. ఇది వక్క చెట్టు అనేది చాలా సెన్సిటివ్ అనమాట.
Okay okay.
So ఈ ఎండ బెడద నుంచి మనము చెట్టును కాపాడుకోవాలంటే ఖచ్చితంగా నీరు అనేది అవసరము. ప్రతి చెట్టుకి మనం పందిరి వేసి నీడ ఇవ్వలేం కాబట్టి ఈ అంతర పంటగా ఇది అవిసె వేసామంటే నీడ ఉంటుంది, ప్లస్ మనకి ఇది పశువులకి గడ్డిగా కూడా ఉపయోగపడుతుంది.
ఓ, పశువుల గడ్డికి ఉపయోగపడుతుంది, ప్లస్ తర్వాత మనం వక్క చెట్లను కూడా కాపాడుకోవచ్చు అనమాట.
అవును అవును, అంటే ఇది పొట్టేళ్ళ ఫారం కూడా ఉంది. ఈ పొట్టేళ్ళకి గడ్డిగా ఉపయోగపడుతుంది, ప్లస్ ఒక్క చెట్టుకు నీరు కూడా ఉంటుంది. సో సమ్మర్లో చెట్టుని సేఫ్గా మనం కాపాడుకోవచ్చు.
సో 2 రకాలు మీకు ఉపయోగం.
అవును,
సో మీది షీప్ రేరింగ్ అనమాట, అంటే పొట్టేలు పెంపకము ఉంది.
పొట్టేళ్ళ పెంపకం ఉంది, కోళ్ళ పెంపకం ఉంది, స్మాల్ పెంపకం.
ఆహా, పొట్టేలు పెంపకం అంటే ఎన్ని పొట్టేలు పెట్టింటారు మీరు?
ఇప్పుడు 200 పొట్టేలు ఉన్నాయి. అవును
200 పొట్టేలు. సో దాంట్లోకి ఇది మీరు ఆహారంగా పెడతారా?
అవును,
సో ఇది అట్లా అవుతుంది, తర్వాత నీడ కూడా వస్తుంది అనమాట.
నీరు కూడా ఈ విధంగా కూడా ఉపయోగపడుతుంది.
సో రాబోయే కాలంలో ఎండాకాలం కాబట్టి అప్పుడు మీరు చెట్టు చెట్టుకి నీడని పెట్టలేము కాబట్టి, ఇంకోటి మన ఏరియా వాతావరణము ఎక్కువ వేడి ఉంటుంది, సో తట్టుకోలేవు కాబట్టి మీరు అగిసె అనేది పెట్టిన.
అవును అవును, వేడి ఎక్కువ ఉంటుంది. అవును అవును,
సో ఈ అగిసె ఎన్నేళ్ళు కాపాడుతుంది ఒక్క చెట్టుని?
ఇది అవసరం అప్ టు 4 years వరకు ఉంటుంది. మనకి 2 years నీడ ఉంటే చెట్టు పైకి వెళ్ళిపోతుంది.
తర్వాత నో ప్రాబ్లం,
అవును, అప్పుడు చెట్టు ఎప్పుడైతే కొంచెం బలంగా ఎదుగుతుందో అప్పుడు అంత ఎండ ఉన్నా కానీ తట్టుకుంటుంది. అప్పుడు మన కింద కాండం దగ్గర ఇది మొక్క పెద్దగా అవుతుంది కదా, అప్పుడు డైరెక్ట్ ఎండ సన్లైట్ తగలకుండా మనము ఇది టెంకాయ గెర్లు ఇట్లా కట్ చేసి
కెపాసిటీ వస్తుంది. మల్చింగ్ అన్నమాట, మల్చింగ్ లాగా చేసుకోవచ్చు.
చేసుకోవాలి.
సో ఇది మీకు 2 ఏళ్ళు కాపాడుతుంది.
2
ఇప్పుడు మీరు మీ గొర్రెలకు మేత వెళ్ళినప్పుడు కింద ఆకలి కట్ చేస్తారా, ఎట్లా చేస్తారు దీన్ని?
పైన ఇప్పుడు అప్ టు 6-7 feets వచ్చే వరకు వదిలేస్తాము. ఎప్పుడైతే ఇది కొంచెం బలుపు వచ్చి బలంగా స్టెమ్స్ వస్తాయో పక్కన, అప్పుడు ఆ స్టెమ్స్ కట్ చేసి మాత్రం వేస్తాం. పైన
వేస్తారు, ఇది అట్లే పోతూ ఉంటుంది, సుడి కట్ చేస్తారు, వెడల్పుకి వస్తుంది.
కట్ చేస్తాం, వెడల్పు నీడ బాగా వస్తుంది.
సో ఇది 2 years కల్లా కొంత 5 feet పెరుగుతుందా ఒక చెట్టు?
5 feets వరకు వస్తుంది.
పెరుగుతుంది. సో అప్పుడు మనం కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది.
అవును,
సో అంతవరకు మాత్రం ఇది కావాల.
కావాలి.
ఇంకా ఏమేమి పెట్టినారు మధ్యలో మీరు?
ఈ ఒక్కతో పాటు ఇవి జస్ట్ మన
ఓహో, ఇది ముల్లంగినా?
కూరగాయల ముల్లంగిను, ఇక్కడ అక్కడ టమోటా, ఇట్లా అంతర
ఆహా, అవునులేండి. సో అంటే అంతర పంటగా కూడా మీరు కూరగాయలు కూడా పెంచుకుంటుండారు అనమాట.
అవును. వాటితో పాటు మనకి గడ్డి ఎక్కువ వస్తూ ఉంటుంది ఈ మధ్యలో. ఈ గడ్డిని తగ్గించుకోవడానికి మేము ఒకసారి రోట్లు వేసేసి ఇవన్నీ రాగలన్నమాట, రాగులు చల్లేసి డ్రిప్ లాటర్ లాగేసాము. ఇప్పుడు ఎట్లంటే మన ఈ రాగి చేను పెద్దగా అయితే మనకి 4-5 మంత్స్ గడ్డి అనేది రాదు, చేను మాత్రమే ఉంటుంది.
ఓహో.
సో మనకి మెయింటెనెన్స్ ఛార్జెస్ తగ్గుతాయి.
సో ఇప్పుడు మీరు ఎన్ని రకాలు ఉందంటే ఇది ఒక్క చెట్లను కాపాడుకునే అగిసా పెట్టినారు.
అవును,
సో అది మీకు గొర్రెలకు మేత పనిచేస్తుంది.
మేతగా. అవును
తర్వాత కూరగాయల చెట్లు పెట్టినారు.
అవును, రాగి రాగి
సో ఇది వచ్చేసి రాగి అన్నమాట. సో మధ్యలో రాగిని మీరు వేసుకున్నారు.
లేదంటే గడ్డి వస్తూనే ఉంటుంది. మనము ట్రాక్టర్తో.
వీడింగ్ కంట్రోల్ కూడా మీకు పంట వస్తుంది, వీడింగ్ తక్కువ అవుతుంది, కలుపు తక్కువ అవుతుంది కాబట్టి మీరు రాగిని వేసినారు.
అవును, తక్కువ తక్కువ. అవును,
సో ఎన్ని అడుగులకు ఒక లైన్ పెట్టినారు? ఒక
యాక్చువల్లీ ఇది ఇట్లా వెడల్పు వచ్చి 9 ఫీట్స్ ఉంది.
9 ఫీట్ ఉంది ఇట్లా.
ఇట్లా ఇట్లా వచ్చి చెట్టుకి చెట్టుకి 6 ఫీట్స్ గ్యాప్ వస్తుంది.
సో ఒక మొక్కకి మొక్కకి 6 ఫీట్ అంటే 6 అడుగులు, ఒక లైన్ కి లైన్ కి మధ్య 9 అడుగులు.
అవును, 9 అడుగులు. అవును,
సో ఈ విధంగా ప్లాన్ అంటే ఈ ప్లాన్ మీరేనా లేకుంటే ఎవరైనా ఇట్లా పెడితేనే ఉంటుందని ఒక
ఆల్రెడీ కొంతమంది పావగడ సైడ్ పెట్టారు, వాళ్ళు ఇదే ప్లాన్ తో పెట్టారు, వాళ్ళు మంచిగా సక్సెస్ అయింది.
సో దానికి మీరు వాళ్ళని ఫాలో చేయాలి అంటే వాళ్ళ సలహా తీసుకొని మీరు కూడా ఈ పద్ధతిని.
దాన్ని ఫాలో చాలా మంది 9 by 9 పెడతారు. 9 9 పెట్టడం వల్ల ఎలా అంటే ఎండాకాలం ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు 6 by 6 ఉందంటే ఈ ఎండ ఇట్లా పడినప్పుడు ఇది 9 ఫీట్స్ లో ఉండేది మనం 2 ఇయర్స్ తర్వాత కరెక్ట్ గా దాని నీడ వచ్చి ఇక్కడ పడుతుంది.
వావ్,
దీని చెట్టు కాండం దగ్గర, కాండం దగ్గర ఎప్పుడైతే పడుతుందో ఈ కాండం ఎండగాలకుండా బాగుంటుంది.
ఓకే ఓకే ఓకే. సో అన్ని రకాల మీరు అది శిక్షణ తీసుకున్నట్లే అనుకో, వాళ్ళ సలహా తీసుకొని దాన్ని నేర్చుకొని సో ఈ విధంగా పెట్టారు.
అవునవును, సలహాలు తీసుకో. అవును
అంటే ఇది పెద్దగైన తర్వాత అంటే తూర్పు పడమర అట్లా పెట్టినారా మీరు? అంటే నీడ పడుతుంది అని చెప్పినారు కదా.
అవునవును, తూర్పు పడమర ఎక్కువ మనకి సమ్మర్ లో వచ్చి మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువ ఎండ కాండానికి తగులుతుంది.
సో ఈ డిస్టెన్స్ 9 అడుగులు ఉంది అంటే నో ప్రాబ్లం, ఎందుకంటే తూర్పు పడమర ఉంది కాబట్టి.
అవును, ప్రాబ్లం. అవును, మొక్కల మీద పడుతుంది.
సో ఆ నీడ అనేది ఇక్కడ మొక్కల మీద పడుతుంది. ఎండ వచ్చేటప్పుడు అంటే మునిగేటప్పుడు అంటే అది కంట్రోల్ మీరు నీడనే పెంచుకోవచ్చు.
అవును అవును అవును,
సో ఒక 2-3 ఏళ్ళు మీరు ఒక చెట్లకు నీడని ఇచ్చినారంటే ఇంకా ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం ఉండదు. అప్పుడు కూడా కింద మొదలు ఎప్పుడు కూడా ఎండ కాలకూడదు ఎక్కువ సమ్మర్ లో మెయిన్.
అంటే కింద మొదలు ఎండ కాలకూడదు.
అవును, ఎండ కాలకుండా మనం సున్నం పూసేసి ఇప్పుడు ఈవినింగ్ మార్నింగ్ వచ్చి తూర్పు సైడ్ పడమర సైడ్ ఎక్కువ డైరెక్ట్ పడుతుంది. ఈ మధ్యలో ఇక్కడ ఏం కాదు, ఆ లాస్ట్ కి ఈ లాస్ట్ కి మనం అక్కడ ఎండ తగలకుండా టెంకాయ గర్రలు చుట్టేసుకునేస్తే అది కాండం ఎండ కాలకుండా ఉంటుంది.
అవునవును చుట్టేస్తారు. ఇప్పుడు మీరు పెట్టి ఎన్ని రోజులైంది ఒక చెట్లు?
ఇప్పుడు 3 మంత్స్ అయింది.
3 మంత్స్ అయిందా?
అవును,
ఓహో, 2 ఎకరాలా ఇది?
2 ఎకరాల 10-15 సెంటర్లు.
2 ఎకరాలు అంటే ఎకరాకు వచ్చి 650 చెట్లు.
అవును,
సో అగి చెట్లు అయితే ఈ విత్తనాలు పెట్టినారా మీరు అగిసా?
విత్తనాలు పెట్టాము
సో మధ్యలో వచ్చేసి మీరు రాగి పెట్టుకున్నారు, ఎందుకంటే కలుపు నివారణకి, అంటే పంట వస్తుంది మనకు కలుపు ఉండదు, ఎందుకు ఒత్తుగా వస్తుంది కాబట్టి.
రాగేసి నివారణ కోసం. ప్లస్ ఈ రాగి గడ్డి పొట్టేలకి చాలా పౌష్టికాహారము. ఆ విధంగా ఆ రాగి కూడా మనకి వస్తుంది.
పొట్టేలకి వస్తుంది. తర్వాత మనకి రాగి ధర ఏమవుతుందంటే నైట్రోజన్ అనేది కూడా ఫిక్స్ అవుతుంది భూమిలో.
అవును అవును
సో పంటలు కూడా బాగా వచ్చేకి దిగుబడి బాగుంటుంది.
అవును
సో ఈ విధంగా మీరు ఒక్క చెట్లను సాగు చేస్తున్నారు అనమాట.
అవును.
ఎన్ని సంవత్సరాలకి ఒక్క క్రాప్ వస్తుంది మీ?
యాక్చువల్లీ 6 ఇయర్స్ స్టార్ట్ కావాలి.
మెయింటెనెన్స్ బాగుండి సంవత్సరానికి 3-4 సార్లు ఈ పేడర్ వేసుకోవాలి. అట్లా వేసుకుంటే 5 years 5th year నుంచి స్టార్ట్ అయిపోతుంది,
సో 5 ఏళ్ళకైతే క్రాప్ వస్తుంది.
వస్తుంది, స్టార్ట్ అవుతుంది.
సో ఒకవేళ కొంచెం స్టార్ట్ అవుతుంది, మీకు 6వ సంవత్సరంకి మీరు ఖచ్చితంగా క్రాప్ అనేది తీసుకుంటారు.
ఈల్డింగ్ పక్క తీసుకోవచ్చు.
ఎట్లా మీరు దీనికి ఏమన్నా organic వాడుతాండారా లేకపోతే
మేము దీనికి ఓన్లీ ఆర్గానికే వాడాలి. మనం ఎప్పుడైతే ఈ యూరియా కానీ డిఏపిని ఇలాంటివి వేసినామంటే చెట్టు ఎండుకొని పోతుంది.
ఒక్క చెట్టు? ఓకే.
అసలు ఏ టచ్ కాకూడదు. ఏం మనం ఈ బర్రెల పేడ కానీ, ఈ కోళ్ళ ఎరువు కానీ, ఈ గొర్రెలు ఎరువు కానీ ఇలాంటివి మాత్రమే వాడాలి.
ఓ సో మీరు ఇదంతా సేంద్రియ పద్ధతుల్లోనే ఇవన్నీ పెట్టినారా?
సేంద్రియ పద్ధతిలోనే చేసుకోవాలి. అవును,
సో ఇప్పుడు మీరు ఆ కాయగూరలు తిన్నా కూడా మనకి హెల్త్ కి బాగుంటుంది, మీ పంటలు బాగుంటది, మన కుటుంబము బాగుంటది, సో అన్ని రకాల పర్యావరణము బాగుంటది.
అవును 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 అవును,
సో దీనికి మొత్తం ఆర్గానికే.
organic ప్యూర్
మీరు ఇప్పుడు ఒక్క చెట్లు పెట్టినారు కదా, అది మీరు నాటే ముందు ఎంత పిట్ అంటే గుంత ఎంత తొగింటారు?
అవును. యాక్చువల్లీ 1 ఫీట్ వెడల్పు, 1 ఫీట్ లోతు,
సో 1 1 1 into 1 into 1 ఒక అడుగులోనే.
1 into 1. అవును. ఎందుకంటే ఇది ఎక్కువ లోతు తీసినామంటే ఈ కాండం కంటే పైన మట్టి వచ్చిందంటే కుళ్ళిపోతుంది చెట్టు.
ఓకే ఓకే. సో అంటే అది ఏరు మాత్రమే లోపలికి
అందుకోసమని ఏరు మాత్రం నేల లెవెల్కి ఉండాలి.
ఉండాల, అది లోపలికి నాటకూడదు దీన్ని.
లోపల నాటితే అది కుళ్ళి, వర్షాకాలము వాటర్ ఎక్కువైనప్పుడు కుళ్ళిపోతుంది.
ఇప్పుడు ఒక్క అడుగు వేసినారు కదా, లోపల అడుగును కూడా మీరు ఏమన్నా వేసింటారా, ఆకులు కానీ ఎరువు అట్లా నాటేటప్పుడు?
ఏమి లేదు అలా వీటికి అలాంటివి ఏమి వేయాల్సిన పని లేదు. మనం ఇప్పుడు కూడా ఎరువు ఫస్ట్ 6 months ఎలాంటి కూడా ఈ పేడ ఎరువులు కూడా వాడుకోవడానికి వీల్లేదు. చెట్టు ప్రాబ్లం వస్తుంది, ఎండిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అవునులే,
6 months తర్వాత మనం పేడ ఎరువు వేసుకోవచ్చు.
పేడేరు. ఇప్పుడు నాటేటప్పుడు గుంతలోకి ఏం వేసింటారా మీరు?
ఏం లేదు, ఏమి లేదు.
సో ఊరికే మట్టిలోనే నాటేసినారు.
అలా ఏమన్నా వేసినామంటే చెట్టు ఎండుకొని పోతుంది. హీట్ ఎక్కువైతే ఎండుకో, ఇది చాలా సెన్సిటివ్ వర్క్ అనేది.
సో అంత ఉత్తు నేలని మట్టిలో మాత్రమే నాటినారు.
మట్టిలో అవును అవును, ఏం లేదు.
ఇప్పుడు మీరు 3 months నుంచి ఏం ఎఫెక్ట్ అయ్యావు, ఏమి చనిపోయిన చెట్లు ఏమన్నా అంతేనా?
కొన్ని చనిపోయి ఉన్నాయి, అయితే వాటి కొన్ని చనిపోయాయి, వాటిని మళ్ళీ పెట్టినాం ప్లేస్.
లేదు. సో కానీ ఇప్పుడు మీరు వాటర్ తప్ప ఇంకా ఏమి ఇవ్వటం లేదు దీనికి, దీనికంతా మొత్తం సేంద్రియమే.
ఏం లేదు. ఈ ఒక్క అనేది అవును, ఈ ఒక్క అనేది మొత్తం కంప్లీట్ సేంద్రియ పద్ధతిలో అయితేనే వస్తుంది.
Okay okay. So దీనికైతే మనకి ఆ రసాయనిక ఎరువుల ఖర్చు అయితే లేదు.
లేదమ్మా, ఇంకా మెయింటెనెన్స్ ఛార్జెస్ ఏం పెద్దగా ఉండవు.
మీరు
మెయిన్ మనం కలప రాకుండా నివారించుకోవాలి. సంవత్సరంలో 3 to 4 times మనము ఈ పేడ ఎరువు ఇలాంటివి వేసుకున్నామంటే గ్రోత్ బాగా వస్తుంది.
వేసుకొని పెట్టుకోవాలి. సో మొత్తం ఆ సేంద్రియ పద్ధతిలోనే ఈ ఒక్క పెంపకం అనేది జరుగుతుంది అనమాట.
అవును అవును
సో ఇంక రాగి వస్తే మధ్యలో అంతర పంటలు కాబట్టి ఈ అది వచ్చే వరకు మనం మధ్యలో ఏ పంటలైనా తీసుకోవచ్చు.
అవును, తీసుకోవాలి.
3 ఏండ్లు 3 సంవత్సరాలు మధ్యలో పంట ఏమైనా తీసుకోవచ్చు.
2 నుంచి 3 సంవత్సరాలు మనం ఏమైనా పెట్టుకోవచ్చు. అవును అవును
అంటే అక్కడ మనకి పొలము కూడా దున్నినట్ల సాగు చేసినట్ల ఉంటుంది.
అవును అవును
తర్వాత ఒక్క చెట్లను కాపాడుకున్నట్టు అంటే మనకి ఎక్కడ పొలం అనేది వేస్ట్ కనపడదు.
అవును, వేస్ట్ కాదు.
Thank you తమ్ముడు.
Thank you.